Hello friends, welcome to my video. Friends, మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు SBO digital marketing. వీరు అందరికీ పార్ట్ టైం జాబ్ని ఇస్తూ ఉన్నారు. డైలీ 200కు పైగా సంపాదించుకునే అవకాశం, అది కూడా మన యొక్క ఫ్రీ టైంలో. ఇకపోతే వర్క్ ఓన్లీ మన యొక్క సోషల్ మీడియాలో కంటెంట్ను షేర్ చేయడం మరియు పబ్లిష్ చేయడం ద్వారా మన ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు.
స్కిప్ பண்ணாதீங்க, பெரிய தப்பு. தினம் 300 ரூபாய் சம்பாதிக்க அரிய வாய்ப்பு. Instagram, Facebook பயன்படுத்த தெரிந்தால் போதும். Content post and content publishing மூலமா தினம் 300 ரூபாய் சம்பாதிக்கலாம். இந்த வேலை செய்ய 5 நிமிடம் போதும். Work training support, group communication support, all language customer live chat support. முக்கியமா சொந்தமா ஒரு பிசினஸ் ஸ்டார்ட் பண்ற அளவுக்கு உங்களால கற்றுக்கொள்ளவும் முடியும், சம்பாதிக்கவும் முடியும். இந்த வேலை வாய்ப்பு வழங்குவது 5 வருடத்திற்கு மேல ரன் ஆகிட்டு இருக்க நம்ம தமிழ்நாட்டு company school of business organisation private limited. மேலும் விவரங்களுக்கு டிஸ்கிரிப்ஷன்ல கொடுத்திருக்க நம்பருக்கு WhatsApp பண்ணுங்க.
హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో చక్కెరకు బదులుగా బెల్లం అందరూ సేవించడం మొదలెట్టారు. ఈ బెల్లం సేవించడం వలన వచ్చే లాభ నష్టాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంటే బెల్లానికి షిఫ్ట్ అయ్యారనమాట. నిజానికి బెల్లం వల్ల చాలా మంచిది. దీనిని తీసుకోవడం వల్ల రక్తహీనతతో పాటు చాలా సమస్యలు కూడా దూరం అవుతాయి. అందుకే చాలామంది చక్కెర బదులుగా బెల్లాన్ని తీసుకుంటూ ఉన్నారు. దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఉన్నప్పటికీ కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి అని తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొన్ని సమస్యలతో బాధపడేవారు బెల్లానికి దూరంగా ఉండాలని కూడా చెప్తూ ఉన్నారు. దీన్ని తీసుకోవడం వల్ల బరువు పెరగడం దగ్గర నుంచి జీర్ణ సమస్యలు, ఇతర సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఎక్స్పర్ట్ ముఖ్యంగా కొన్ని సమస్యలతో బాధపడేవారు బెల్లానికి ఎంత దూరం ఉంటే అంత మంచిదని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, బెల్లంలో అవసరమైన పోషకాలు ఉన్నప్పటికీ వీటిని తీసుకోవడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ హెచ్చరిస్తూ ఉన్నారు. వచ్చే రోగ ఆరోగ్య సమస్యల్ని దూరం చేయడానికి బ్యాలెన్స్ చేయడం మంచిది. బెల్లాన్ని సాధారణంగా చెరుకు రసం, తాటి రసం నుండి తయారు చేస్తూ ఉన్నారు. ఇందులో విటమిన్స్, ఖనిజాలు పుష్కలంగా ఉన్నప్పటికీ ఎక్కువగా తీసుకుంటే ఇది మేలుకు బదులుగా ఎన్నో సమస్యలను క్రియేట్ చేస్తాయి. కొంతమంది ఈ బెల్లాన్ని తీసుకుంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్కి కారణమవుతాయి. అవి బరువు పెరగడం. బరువు తగ్గాలని ట్రై చేసేవారు బెల్లాన్ని తగ్గించి తీసుకుంటే మంచిది. ఎందుకంటే బెల్లంలో ఎక్కువగా క్యాలరీస్ ఉంటాయి. ఇది సహజ స్వీటెనరీ అయినప్పటికీ క్యాలరీల కారణంగా ఎక్కువగా తినడం వలన బరువు పెరుగుతారని తెలియజేస్తూ ఉన్నారు. బెల్లంలో హై క్యాలరీలు ఫ్యాట్ని పెంచుతుంది. ఒకవేళ తీసుకోవాలనుకుంటే ఇతర క్యాలరీలను తగ్గించుకోవాలి. అప్పుడే బరువుని బ్యాలెన్స్ చేయగలుగుతాం. కానీ బరువు తగ్గాలనుకునేవారు బెల్లాన్ని తగ్గించడమే మంచిది అని తెలియజేస్తూ ఉన్నారు. రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయంట. అంటే షుగర్ ఉన్నవారు కూడా బెల్లానికి దూరంగా ఉండాలి. కొంతమంది షుగర్ ఉన్నవాళ్ళు చక్కెరకు బదులుగా బెల్లం తీసుకోవచ్చు అని చాలామంది బెల్లం తీసుకుంటూ ఉన్నారు. అంటే బెల్లంలో సహజ సిద్ధమైన స్వీటెనరీ అయినప్పటికీ ఇది తీసుకున్నప్పుడు బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయట. నిజానికి ఇందులో ప్రాసెస్ షుగర్ కంటే కూడా గ్లిసెమిక్ ఇండెక్స్ ఉన్నప్పటికీ షుగర్ ఉన్న వారికి మంచిది కాదని తెలియజేస్తూ ఉన్నారు. తీసుకుంటే ఎంత పరిమాణంలో తీసుకోవాలో డాక్టర్ల సలహాతో తీసుకోవాలి. ఇక జీర్ణ సమస్యల విషయానికి వస్తే, నిజానికి ఇది వరకటి రోజుల్లో బెల్లం భోజనం చేశాక కొద్దిగా బెల్లం తింటే ఈజీగా డైజెస్ట్ అవుతుందని చెప్పేవారు. కానీ అది తక్కువ పరిమాణంలో తీసుకున్నప్పుడు మాత్రమే. ఎక్కువగా తీసుకున్నామంటే జీర్ణ సమస్యలు తగ్గడమే కాకుండా ఉబ్బరం, గ్యాస్, విరేచనాల వంటి జీర్ణ సమస్యలు వస్తాయట. బెల్లం జీర్ణ సమస్య అంటే జీర్ణ వ్యవస్థని ఉత్తేజపరుస్తుందట. ఎక్కువగా తీసుకుంటే ప్రేగులని ఇబ్బంది పెడుతుందట. ప్రేగు సంబంధిత సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ప్రాసెస్ కాని బెల్లంలో మలినాలు ఉంటాయంట. ఇది కడుపులో అసౌకర్యాన్ని కలిగిస్తాయి, జీర్ణ సమస్యలకి కారణమవుతాయి. ముందు నుంచే ఈ జీర్ణ సమస్యలతో బాధపడేవారు బెల్లానికి దూరంగా ఉండటం మంచిది. దీంతో పాటు మలబద్ధకం సమస్య కూడా వేధిస్తుంది. అది కూడా కాకుండా ఇక దంత సమస్యలు కూడా ఎదురవుతాయని తెలియజేస్తూ ఉన్నారు. బెల్లం కూడా అంతే, ఏ మాత్రం తీసిపోదు. దీన్ని తీసుకుంటే దంతక్షయం వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయట. ఇక ఇందులో జిగురు లాంటి పదార్థం దంతాలకి అంటుకుని బ్యాక్టీరియా పెరుగుతుంది. దీంతో క్యావిటీస్ బాగా ఎక్కువగా పెరిగి దంత సమస్యలు పెరుగుతాయని తెలియజేస్తూ ఉన్నారు. సో బెల్లాన్ని తగ్గించి తీసుకోవడం చాలా మంచిది. ఇక స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయంట. బెల్లం రక్తాన్ని శుద్ధి చేసి చర్మ సమస్యల్ని రాకుండా చేస్తుంది. అయితే కానీ ఎక్కువ బెల్లం తింటే ఇది కాస్త చర్మ సమస్యల్ని కూడా పెంచుతుందట. బెల్లంలో చక్కెర ఉంటుంది. ఇది దీనివల్ల షుగర్ లెవెల్స్ పెరగడమే కాకుండా ఇన్ఫ్లమేషన్ పెరుగుతుందట. దీంతో చర్మ సమస్యలు.